చాలా పెద్దది కదా, పైన కాసింది
అవును. ఎంత కోసం ఇదిగో.
చూపించు. ఇలాగండి ఒక్క రెండు ఫ్రూట్స్ బాగా వచ్చినాయి అనుకోండి, చక్కగా మనం హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటాం. మొక్క అయితే భలే ఉందండి. ఇంకా కాయ కూడా ఇంకొంచెం ఇంకొక నాలుగు రోజులు ఉంచితే బ్లాక్ వచ్చేస్తాయన్నమాట, అది ఫ్రూట్ అయిపోతుంది. ఫ్రూట్ కూడా బాగానే ఉంటుందంట. అయితే మీకు ఈ కలింకాయలు అంటారు, వీటిని వాక్కాయలు అంటారండి. కానీ చెట్టు చూస్తే భలే గ్రీన్ అండ్ పింక్లో భలే ఉంది కదా చూడ్డానికి, కాంబినేషన్ అదిరిపోయింది. ఈరోజు మన శారీ కూడా సేమ్ మ్యాచింగ్ అన్నమాట. ఇదిగోండి మూడు ప్లేట్లు వచ్చేసినాయి. ఒక్క మొక్క మాట, ఫస్ట్ మొక్క మాట ఇది. సెకండ్ మొక్క ఇప్పుడు ఇంకా అసలు కొయ్యలేదు. భలే ఉంది చూడ్డానికి అయితేని, దూరాన్ని చూస్తుంటే ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్స్ అయితే ఆరు పళ్ళు వచ్చినాయండి, పెద్దగా వచ్చినాయి, బాగున్నాయి అన్నమాట. హాయ్ అండి, అందరూ ఏం చేస్తున్నారు, బాగున్నారా? వర్షాలు అవి వస్తున్నాయి, బాగా గట్టిగా వస్తున్నాయండి. మొక్కలు అయితే కొంచెం రిఫ్రెష్గా బాగున్నాయి. అయితే ఇంకా harvest అయితే మామూలుగా లేదన్నమాట, బేవచ్చంగా ఉంది. ఇంకా harvest అయితే చాలా బాగా వస్తుంది, మనం harvest అయితే చేసేసుకుందాము. నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే మటుకి చాలా బాగుంటుందండి. ఫ్లవర్స్తో ముందు స్టార్ట్ చేద్దామా? పువ్వులు అయితే కోయనండి. మొక్క సడన్గా డల్ అయింది, కానీ వర్షాలు నాలుగు పడిన తర్వాత చక్కగా కొత్త చిగురులతోటి మళ్ళీ చెట్టు నిండా పువ్వులేనండి. ఏమైనా ఇవ్వాలి వీటికి ఫుడ్ అనేది. ఇంకా వర్షాలు ఆగినాయి, మొన్నటిదాకా వర్షాలే కదా అని ఇంకా తగ్గించాను ఇవ్వడం ఫుడ్. ఇంకా పాదులు కూడా, పచ్చిమిర్చి మొక్కలు అన్నీ తిరగబడ్డాయండి. పచ్చిమిర్చి మొక్క కూడా చిన్న చిన్న, మీకు కనబడుతున్నాయా? కాయలు కనబడ, ఆకుల్లో కలిసిపోయి ఉన్నాయి, గ్రీన్గా ఉన్నాయి. ఇది ఇంద్రధనుసు మిర్చి అండి. ఎండాకాలం అంతా కూడా ఈ మొక్క తట్టుకుని మళ్ళీ వర్షాలు వచ్చేటప్పటికి చెట్టు నిండా కాయలు ఉన్నాయి. కోస్తేనే మీకు కనబడతాయి అన్నమాట. కనబడుతున్నాయా నాన్న అందరూ?
చిన్న లైట్ కనబడుతున్నాయి.
కనబడుతున్నాయా?
ఉమ్.
చిన్న చిన్న పిందెలు స్టార్ట్ అయినాయండి. ఇంకా అసలు harvest కి వెళ్ళిపోదాం, నడిసేయండి. ఇంకా చాలా బాగా వచ్చేసినాయి అన్నమాట. కొన్ని ఇంకా సెట్ చేయాలి నేను, వచ్చేయండి. అయితే అండి, మొన్న నేను అంజూరు మొక్క తీసుకొచ్చాను కదా, వైట్ కలర్ది. ఇక్కడ పొడుగ్గా జో అంటే బాగా పెద్దగా ఉందని మధ్యలో కట్ చేసేసాను. కట్ చేసేసాక చిగురులు చూసారు ఎలా స్టార్ట్ అయినాయో. కింద కూడా చిగురు స్టార్ట్ అయ్యి అప్పుడే పూత స్టార్ట్ అయింది. నేను తీసుకొచ్చిన మొక్కకు అసలు పూత లేదన్నమాట. ఇదిగోండి కాయలు అయితే మొదలైనమాట. అంజూరు మొక్కను ఎప్పుడు ప్రూనింగ్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇక్కడికి తీసుకొచ్చిన దానికి కారణం ఏంటంటే, ఇదిగోండి అంజూరు అయితే అయిపోయింది, కోసేసుకుందాము. రెండు పళ్ళు అయితే వచ్చినాయండి. చాలా అయింది కదా. వీటిని కూడా రీపోర్టింగ్ చేయాలండి, చేయట్లేదు. అంటే బాగానే ఉంది కదా అనుకుంటున్నాను, కానీ అంటే ఏయో మొక్కలు అందులో పెట్టేస్తున్నాను, రీపోర్టింగ్ చేయడానికి కష్టం అవుతుంది. అసలు harvest ముందుంది. అసలు వచ్చినాయండి, అసలు ఇంత ఇంత వచ్చినాయి మాట. రెండు చేతులు కూడా సరిపోదు. నేను ముందు ఇంతంత అన్నాను కదా, ఇప్పుడు ఇంతంత వచ్చినాయి, చూపిస్తాను మీకు. రెడీ. ఇదిగోండి, పొద్దుట నీళ్ళు పడుతున్నప్పుడు ఓ కాయ రాలింది, తినేసాను. చాలా బాగుంది సాయి ఇది. నువ్వు తింటావా? నేను తిన్నా. ఇది బార్బడే చెరీస్ చాలా హెల్త్కి మంచిదంట సాయి, చాలా మంచిదంటండి. ఈ ఫ్రూట్ ఏదో అనుకుంటాం కానీ దీనివల్ల మనకి చాలా, ఒక రోజుకు ఒక ఆరు పళ్ళు తిన్నా మంచిదంట. కాయలు అయినప్పుడు కనబట్టలేదు, రాలిపోయినప్పుడు అప్పుడే ఐదారు పళ్ళు తీసానండి. ఈ మధ్యకాలంలో మీకు చూపిందామన్నప్పుడు ఇలా చూ ఇదిగో ఉన్నాయి సాయి ఇక్కడ.
చిన్నగా ఉన్నాయండి గ్రీన్ కలర్లో. అవి పండిపోయాక నేను చూస్తున్నాను అనమాట, రాలిపోయిన తర్వాత. పక్షులు అయితే తినేస్తాయి, ఈ మూలకు ఉండడం వల్ల వాటికి తెలియట్లేదు. టేస్ట్ అయితే అదొక ఫ్లేవర్ అన్నమాట, అది బాగానే ఉంటుంది. నేనైతే తినేస్తున్నాను ఇప్పుడు. కాయ కూడా కోసేస్తాను చూడండి. అబ్బా, లైట్గా పులు పుల్లగా, స్వీట్నెస్ ఉండదు కానీ అదో రకం టేస్ట్ అండి ఇది. కాయ సైజు మారిందండి ఇది. ఇది కూడా చూడండి, ఇది దీని మీద ఇది ఇంకా పెద్దది. ఇది ఎప్పుడవుతుందో మరి. ఆ పెద్దది కొయ్యాలంటే ఇప్పుడు మా చిన్నోడు వస్తున్నాడు, మొక్కలు పెట్టి ఎక్కి కొయ్యాలండి, అందుకని ఆగానమాట. కిందకి వెళ్ళాడు తీసుకొస్తానని. ఇంకా మన గార్డెన్లో కొన్ని చూపిస్తాను మీకు ఈ లోపలలోని. ఇది లక్ష ఇది హనుమాన్ ఫలం అన్నమాట. ఈ హనుమాన్ ఫలం అనేది కూడా పెద్దగా గాలికి ఇంకా ఎలా పడితే అలా ఉందని ఇరిచేసాను, చిగుర్లు వచ్చినాయి. ఇందులోనే ఇదిగో ఇదేమో మనాలి చెరీ అంటారు కదా అది మాట. ఇది ఎప్పటి నుంచి ఈ ఫ్రూట్ టేస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. చిగుర్లు అవి వచ్చి బాగానే సెటిల్ అయింది ప్లాంట్, పర్వాలేదు. కానీ డ్రాగన్ మొక్క లోపలికి వెళ్ళిపోయి ఆకులు గీతలు పడిపోయి ఎలా పడితే అలా అయిపోతున్నాయి అన్నమాట. ఇంకా ఇక్కడైతే లెట్యూస్ వేసాను, ఇదిగోండి లెట్యూస్ వేసాను అనమాట. ఈ లెట్యూస్ అన్నీ కూడా చక్కగా పెరుగుతున్నాయి. ఈ గడ్డి కూడా పెరిగిపోయింది, జాగ్రత్తగా నేనే క్లీన్ చేయాలి ఇవన్నీ. ఇంకా వంగనార అది వేసానండి, అవి కూడా వస్తూ ఉంటాయి. దానా నీకోసమే చెప్తున్నాను ఇప్పుడు మన వాళ్ళకి. మా చిన్నోడు వస్తున్నాడండి, మా చిన్నోడు అందితే మా చిన్నోడికి, లేదంటే మా పెద్దోడికి వస్తారు. అదిగోండి మా పెద్దోడికి వస్తున్నాడు. ఆ స్టెమ్ పట్టుకో, మొత్తం స్టెమ్ బయటకు వచ్చేస్తుంది మళ్ళీ. అలా తిప్పు, చాలా పెద్దది కదా, పైన కాసింది
అవును. ఎంత కోసం ఇదిగో.
చూపించు. ఇలాగండి ఒక్క రెండు ఫ్రూట్స్ బాగా వచ్చినాయి అనుకోండి, చక్కగా మనం హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటాం. మూడు మొక్కలు మాట. సూర్యముఖి చెర్రీ ఒకటి ఉంది, గూస్బెర్రీ ప్లాంట్ ఉంది, ఆ హైబ్రిడ్ ప్లాంట్ మాట ఇది, మంద కాదు, బయట మనకు ఫ్రూట్స్ దొరుకుతాయి కదా ఆ ప్లాంట్ మాట ఇది. అయితే ఫ్రూట్స్ అయితే నేను ఇప్పుడు ఇంకా చూడలేదు, వచ్చి రాలిపోతుంది పూత అనేది. ఇందులోనే బొబ్బర్లు ఒక బ్లాక్ టబ్లో పెట్టుకున్నాను. ఇదిగోండి కింద ఇలా ఉంది మొత్తం టబ్బు స్టాండ్. ఇదిగోండి ఎన్ని కాసినాయి చూసారా. ఈ మొక్కను కూడా పైకి నిలబెట్టాలి, పొడుగ్గా పెరిగిపోయింది కానండి, కాయలు అయితే ఏమీ లేదు. మరి ఈసారైనా పూత వస్తుంది, నిలబడుతుందో లేదో తెలియదు. అది అదే సూర్యముఖి చెర్రీ అంటారు కదా అది మాట.
ఏంటమ్మా?
ఇదిగోండి పూత అయితే వస్తుంది, ఒక్క కొమ్మకే వచ్చింది. చూద్దాము నెక్స్ట్ టైం ఏమైనా పెరుగుతుందేమో. ఇంకా సీతాఫలం అంటారా, మా హారిక పైకి వచ్చినప్పుడల్లా నాకు హెల్ప్ చేస్తానని వచ్చినప్పుడు ఒక రెండు మూడు ఫ్రూట్స్ పండిపోతే చిన్నగా ఇంతంత అయినప్పుడు అది తినేసింది. కొన్ని ఏమో నేను కోసేసాను, కొన్ని ఏమో పక్షులు తినేసినాయి. ఇంకా ఆ రెండు పళ్ళు తప్ప మొత్తం చెట్టు మీద ఉన్న కాయలన్నీ అయిపోయినాయి అన్నమాట. ఈ చెట్టు, ఆ చెట్టు, అక్కడ ఉన్న చెట్టు కూడా. ఇంకా ఇది కోసేసుకున్నాం కదా, ఇంకా నెక్స్ట్ ఇంకా harvest ఉంది, అక్కడికి వెళ్ళిపోదు. మర్చిపోయిన ఉన్నాను, ఇక్కడెక్కడో పొద్దుట నీళ్ళు పడుతుంటే ఇదిగో బీరకాయలు
గుర్తుపేరా.
కత్తిరి ఒకసారి తీసుకుంటాను.
ఆకు సంపంగి, కరివేరు మొక్క. కరివేరు మొక్కని ఇలా గోడ పక్క పెట్టేసామండి, ఎండ తగ్గట్లేదని. ఇదేమో వేరే కుండీలోంచి ఇక్కడ దాకా పాక్కుంటూ వచ్చేసింది. ఇది చిట్టి బీర, గుత్తి బీర, గుత్తి నేతి బీర అన్నమాట. కోస్తున్నాను. ఇలా లేతకున్నప్పుడైతేనే ఇవి బాగుంటాయి అన్నమాట. ఇంకొంచెం లావు అయిందంటే ఇంకా మనకి ముదిరిపోయినట్లు లెక్క అన్నమాట. అవి కొంచెం పచ్చడికి తప్ప కూర వండుకోవడానికి బాగోదు. ఇదిగోండి ఇక్కడ కూడా ఒకటి చూసాను. ఇదిగోండి ఇది కాయ నేను చూడలేదు, ముదిరిపోయింది. ఇక్కడ ఉన్నాయేమో చూస్తున్నాను. ఇవి ఇలా పాకేసినాయి అన్నమాట, ఇంకా అవ్వలేదు. వచ్చాను. ఈ కుండీలో పెట్టడం వల్ల అక్కడికి ఎదరికెళ్ళి కోయడం కష్టం అవుతుందండి. టాస్క్ కింద ఉంది, కష్టంగా ఉంది. అక్కడ రెండు కాయలు కాదు నాలుగు కాయలు ఉన్నాయి, పెద్దగా వచ్చి ఉన్నాయి. రెండేమో లైట్ కలర్స్లోకి వచ్చి ఉన్నాయి. లైట్ కలర్లు అందుతాయి నాన్న, కోసేస్తాను ఒకసారి, అటు కోసేస్తాను ఉండు వస్తుంది. ఇదిగోండి ఫ్రూట్ అయితే ఇలా ఉంది. ఇంకొకటి ఉంది ఇక్కడ, అది కూడా కోసేస్తున్నాను. ఇంకా బాగా పండిపోయి ఉంది. అమ్మాయి ఈసారి అంటే చాలా ఇబ్బంది పెడుతుందండి డ్రాగన్ మొక్క అయితేనే. ఇంక ఇక్కడ ఈ టబ్, ఈ బ్లాక్ టబ్ ఇక్కడ తీసేస్తాను, వేరే చోట పెడతాను. ఇది కూడా రంగు వచ్చేసింది, ఇంకా లైట్ రంగు ఉంది. ఇంక ఈ రంగు అయ్యేదాకా ఉంచట్లేదు. ఇంకా మళ్ళీ రెండు రోజులకు ఒకసారి వచ్చి ఏం కోస్తారని కోసేస్తుంది అనమాట. ఇంట్లో పెట్టుకుంటే కలర్ వచ్చేస్తుందండి ఇది. ఇంకా అసలైంది ఉంది. ఇంకా అన్ని మ్యాచింగ్ ఈ రోజు అయితే కదా సాయి.
అవును, అన్ని రెడ్ కలరే.
రెడ్ కలరే చూసారు కదా, నాలుగు పళ్ళు వచ్చినాయి, కొంచెం బాగా వచ్చినాయి కూడా. మొక్క అయితే భలే ఉందండి. ఇంకా కాయ కూడా ఇంకొంచెం ఇంకొక నాలుగు రోజులు ఉంచితే బ్లాక్ వచ్చేస్తాయన్నమాట. అది ఫ్రూట్ అయిపోతుంది. ఫ్రూట్ కూడా బాగానే ఉంటుందంట. అయితే మీకు ఈ కలింకాయలు అంటారు, వీటిని వాక్కాయలు అంటారండి. కానీ చెట్టు చూస్తే భలే గ్రీన్ అండ్ పింక్లో భలే ఉంది కదా చూడ్డానికి, కాంబినేషన్ అదిరిపోయింది. ఈరోజు మన శారీ కూడా సేమ్ మ్యాచింగ్ అన్నమాట. నేను ఈరోజు harvest చేద్దామని అనుకోలేదు, కానీ కాయలు చూసేసరికి ఇవి కొంచెం డార్క్ కలర్లోకి వస్తున్నాయి. సరే ఎందుకు ఒక చెట్టుకాయలు కోసేద్దాం. ఫస్ట్ ఇది ముందు వచ్చిన పూత వచ్చిన చెట్టు అన్నమాట ఇది. అదే వెనకాల వచ్చింది కాబట్టి అది టైం పడుతుంది. వెనకాల కూడా చాలా కాయలు ఉన్నాయి, ఇవే నాకు ఎక్కువ అవుతాయి. అందులోనే మా నైబర్స్ అడుగుతున్నారు అనమాట, ఏంటి ఇంత రెడ్గా భలే ఉన్నాయి, ఏం కాయలు ఏం కాయలు అని. ఇలా వాక్కాయలు అని చెప్పాను. అవును, మేము చిన్నప్పుడు కాలువ దగ్గర అది ఉండేవండి, గట్ల మీద స్కూల్కి వెళ్ళేటప్పుడు తినేవాళ్ళం అంటున్నారు. అయితే వాళ్ళకి కూడా ఒక నాలుగు కాయలు ఇద్దాం అనుకుంటున్నాను. కూర వండుకోరంట వాళ్ళు, మామూలుగా ఉత్తి తినేస్తారంట, అలా ఇష్టం అంట. నేనైతే పప్పు వాక్కాయ. మా అమ్మ కూడా తక్కువ వండేవారు ఇవి, మార్కెట్లోకి వచ్చినప్పుడు తీసుకునేవారు. అత్తమ్మ వాళ్ళు బాగానే వండుకునేవారు ఇవి, పప్పు వాక్కాయ అది వండేవారు. ఇప్పుడు నేనైతే ఇంకా పప్పు వాక్కాయ, పప్పు వాక్కాయతో పాటు మళ్ళీ పచ్చడి, అలాగే జీడిపప్పు వేసి కూర వండుకోవడం, ఇలా ఎన్నో చేసేస్తున్నాను. ఒక్క మొక్క మన టెర్రస్ మీద పెంచితే ఎంత హ్యాపీగా ఈల్డ్ తీసుకుంటున్నామో చూసారు కదా. మనం పంట అనేది చక్కగా తీసుకుంటున్నాము.
కానీ కాడలు కట్టుకుంటే దీని అంత స్పీడ్గా కొయ్యలేం.
అవును, వైట్ ప్లేట్లు పాలు కూడా వస్తాయి నాన్న. ఇంతకీ ఇదేంటంటే టబ్బు సరిపోవట్లేదు ఇంతకేనండి, ఈ బలానికి టబ్బు సరిపోవట్లేదు. ఇంకా పెద్ద కంటైనర్లు తీసుకుంటే భలే ఉంటుంది అసలు. ఆల్రెడీ నేను మొన్న పనసకాయ కదని చెప్పాను కదా, ఇలాంటి వాటికి కూడా పెట్టుకుంటే ఇంకా చెట్టు ఇంకా అసలు మనం కోసి కొద్దీ ఇంకా కొయ్యలేమన్నమాట, మనకి ఇసుకొచ్చేస్తుంది, అంత కాయ ఉంటుందండి. ఇప్పుడు మాకు కడియం nursery లో అది కాస్తాయండి కాయలు, మొక్కలు భలే ఉంటాయి అన్నమాట. చూడ్డానికి దూరాన్ని చూస్తుంటే ఎంత అందంగా కనపడుతుందో ఈ ప్లాంట్. ఇదిగోండి కాయలు అయితేనే ముదిరి కొద్ది అండి. ఈ వాక్కాయ మొక్క తత్వం ఏంటంటే ముదిరి కొద్దీ పూత బాగా వస్తుంది, కాయలు కూడా ఈల్డ్ కూడా బాగా వస్తుందండి. ఏంటంటే మనం కొంచెం పోషకాలు ఇచ్చుకుంటూ ఉండాలి. కాసేసిన తర్వాత మొక్కను వదిలేయకూడదు అన్నమాట. ఇప్పుడు కాసేసిన తర్వాత ఇది ఒకటే పంట అండి, సంవత్సరానికి ఒకసారి కాస్తుంది ఇది. ఆ తర్వాత మనకి మళ్ళీ మొక్క పెరగడానికి చూసుకుంటుంది అన్నమాట. ఆ పెరిగేటప్పుడు ఇంకా స్ట్రాంగ్ అవుతుంది, మళ్ళీ సంవత్సరానికి మళ్ళీ మన క్రాప్ ఇవ్వడానికి రెడీగా ఉంటుంది. చాలామంది ప్రూనింగ్ కూడా చేసేస్తూ ఉంటారు. ప్రూనింగ్ చేసిన తర్వాత ఏ ప్లాంట్ అయినా డల్ అయిపోతుందండి. మా ప్లాంట్ అలాగే డల్ అయింది ఇది కూడాని. కానీ ఇంకా లాస్ట్ ఇయర్ మళ్ళీ ఇంకా నేను ప్రూనింగ్ చేయలేదు. మా పిల్లలు తిట్టుకున్నా సరే ఏమనుకున్నా సరే అని నేను ఉంచేసాను. ఇదిగోండి, అందుకే ఇది ఇలా.
కానీ ఇది ఒకసారి పువ్వులు వచ్చిన తర్వాత ఆ పువ్వులు కొన్ని రోజులకు వాడిపోతాయి కదమ్మా, అసలు ఇంకేం ఉన్నట్టు ఉండదు, ఓన్లీ మొక్కలాగే ఉంటుంది అంతే, ఒకేసారి మారిపోతుంది
అవును, అదే దీని స్పెషల్. దీనికి పెట్టచ్చు అసలు మిరాకిల్ ఫ్రూట్ అని నిజంగా. ఎందుకంటే అండి రెండు నెల పదిహేను రోజుల దాకా కూడా మనకి మొక్క మీద పిండి ఉన్నట్టు కూడా తెలియదు అన్నమాట. మొత్తం రాలిపోయినట్టు అయిపోతుంది ఆ మొక్క, అదే ఆ పువ్వు అంతానే. మళ్ళీ ఎప్పుడండి కరెక్ట్గా జూన్ జూలైలో మనకి క్రాప్ మాట ఇంతకీ, అంతే కదా నాన్న?
అంతే.
అంతే, జూన్ జూలై మే మాకు ఈసారి మార్చి నెలలో స్టార్ట్ అవుతుందండి పూత.
జూన్ జూలై ఇంకా ఆగస్టు స్టార్టింగ్ అప్పుడు
ఏప్రిల్ నెలలో ఒక దగ్గరగా ఒక పదిహేను రోజుల దాకా బాగానే వస్తున్నాయి. ఆ తర్వాత ఇంకా మొత్తం ఇంకా కనపడదు మాట. ఇంకా రాలిపోయిన తర్వాత ఇంకా అక్కడి నుంచి మే నెలంతా పూత రాలిపోయి ఇంకేం కనపడదు, మామూలు ప్లాంట్ లాగే ఉంటుంది. ఇంకా అసలు మనకి ఏం అనిపించదు. నాకు అందుకే ఎప్పుడు వర్షం పడినా ఈ మొక్క ఎప్పుడు సర్ప్రైజ్ ఇస్తూనే ఉంటుంది అన్నమాట. చూసారా అసలు స్టెమ్మలకి మొత్తం చెట్టు కొమ్మ గుత్తు గుత్తులు, ఇంచుమించుకు ఒక ఐదు ఫ్యామిలీలు తినొచ్చండి హ్యాపీగాని పప్పు వంకాయ చేసుకుని. మనం మీకు చెట్టు పూత చూపిస్తాను. మధ్యలో మళ్ళీ ఇప్పుడు వచ్చిందండి పూత, మరి ఎందుకు వచ్చిందో నాకు తెలియదు కానీ కాసేసిన తర్వాత ఇదిగోండి, ఇది ఈ ఫ్లవర్ కూడా స్మెల్ వస్తుందండి. సన్నజాజికి మల్లె పూలు ఎలా ఉంటాయి చూసారా, అలా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి పూత, ఒకవేళ బలం ఎక్కువే వచ్చిందో మరేమో తెలియదు కానీ లైట్ స్మెల్ వస్తుంది అన్నమాట పువ్వులు. చెట్టు నిండా పూసేసినప్పుడు అయితే ఇంక చెట్టుని చూడక్కర్లేదు, చాలా అందంగా ఉంటుంది. ఇది పూత అందమే, కాయలు అందమే. ఇంకా స్కూల్ టైం అయిపోయినట్టుంది, బస్సులు వెళ్తున్నాయి అన్నమాట. మీకు కొంచెం ఆ డిస్టర్బెన్స్ ఉంటుంది ఏమనుకోకండి. నేను కాయలన్నీ కోసేస్తున్నాను. ఒక్క కొమ్మ కాయలండి, ఇటు పక్క కొమ్మ కోసాను నేను, ఇంకా ఆ పక్కకి వెళ్ళలేదు, అటు పక్కకి వెళ్ళలేదు, అటు పక్కకి వెళ్ళలేదు. ఇక అయినా ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి ఒకసారి.
బోల్డ్ కాయలు కాస్తుంది. ఒకసారి పప్పు వండుకున్నాం సూపర్ టేస్ట్ వస్తుంది.
ముళ్ళు కూడా అలాగే ఉంటుంది. ఈ ప్లేట్ నిండిపోయింది, ఇంకో ప్లేట్ పోసుకుందాం. తీసుకోండి, చూడండి ఎంత బాగున్నాయో. పట్టుకున్నాను, ఇక్కడ పెట్టుకుంటాను, కోసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఈ కొమ్మకాయలన్నీ కోసేస్తానండి. ఎంత గాలి వచ్చినా ఎంత వర్షం వచ్చినా అసలు కాయ అనేది మటుకి రాలదండి. చెట్టు అంత గట్టిగా ఉంటుంది. ఫినిషింగ్కి అయితే చాలా బాగుంటుంది. భూమి అది తీసుకున్న వాళ్ళు ఫినిషింగ్ వేసుకుంటారు కదా, అలా ఇవి వేసుకుంటే చాలామంది ఫామ్ హౌస్లో అవి కట్టుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక పక్కన ఆదాయం వస్తుంది, సంవత్సరానికి ఒకసారి మనకి ఫినిషింగ్ వేసుకుంటే ముళ్ళ పందులు ఇలాంటివి రాకుండా ఉంటుందన్నమాట. బాగుంటుంది గేదెలకి అన్నిటికీ కూడా. అంటే తినేయకుండా మన lawn పెంచుకునే మొక్కలకి ఇవి అడ్డుగా ఉంటాయి అన్నమాట, ముళ్ళు ఎక్కువ ఉంటుంది కాబట్టి. మనకి ఇవి సీడ్ ద్వారా వస్తుందండి. గ్రాఫ్టెడ్, నేనైతే గ్రాఫ్టెడ్ అని ఏం అనుకోలేదు, నేను సీడ్ ద్వారా ఉన్న మొక్క అన్నమాట. ఒక రెండు సంవత్సరాలకి మనకి క్రాప్ వచ్చేసింది ఈ ప్లాంట్. ఇవన్నీ చూసారు కదా, ఇవన్నీ కోసేసి మీకు చూపిస్తాను. చాలా ఉన్నాయి, చాలా టైం పట్టేటట్టు ఉంది. ఇదిగోండి రెండు ప్లేట్లు వాక్కాయలు వచ్చినాయి. అయ్యో ఇందులో బెండ మొక్కలు పెట్టాను నాన్న నేను, బెండ మొక్కల మీద పెట్టేశారు మీరు, అందుకే మీకు ఇవ్వను నేను ప్లాంట్ పెట్టి.
పక్క పెడతానులే అమ్మా, పక్కన పెడతాను.
ఇదిగోండి రెండు ప్లేట్లు అయిపోయినాయి, ఇంకొక ప్లేటు. ఈ మొక్క ఉంచేస్తున్నాను. రెండో మొక్క అప్పుడు పెద్ద కాయలేదు కానీ ఇప్పుడు బాగా కాసినాయి. ఒక్క కొమ్మ, ఈ కొమ్మ ఆ కొమ్మ కలిపి రెండు ప్లేట్లు కాయలు వచ్చినాయి. ఇంచుమించు అవి ఒక కేజీ ఉంటాయేమో అండి, అర కేజీ కానీ అర కేజీ పైనే ఉంటాయి, కేజీకి తక్కువగా అర కేజీ ఎక్కువగా. ఇంకా ఇవి ఉన్నాయన్నమాట. ఈ చెట్టు కాయలు కూడా కోసేస్తాను. అదే ఒకటే చెట్టు, ఇటు పక్క కొమ్మలు కోస్తాను అనమాట. కొంచెం గుచ్చుకుంటున్నాయి, కొంచెం టైం పడితే కోసాక మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి కాయలు చూసారా ఎంత బాగున్నాయో, కింద పిల్లలు పేచీ పెడుతున్నారు. ఇదిగోండి కాయలు చూసారా. ఈ కొమ్మ కోసేస్తున్నాను, కోసేసి చూపిస్తాను మీకు. మంచి రెడ్ కలర్లో ఉన్నాయి కదా, ఇంకొంచెం ఉంటే రంగు వచ్చేస్తాయని అన్నీ కోసేస్తున్నాను అనమాట. ఒకసారి ఇన్ని కోసేస్తున్నారేంటి అని అనుకోవచ్చు మీరు. ఇంకా ఇంకొంచెం ఉంటే బాగా డార్క్ రంగు వచ్చేస్తున్నాయి కదండి, ఇంకా నలుపు వచ్చేస్తాయి. మళ్ళీ పప్పులో అది వేసుకున్న కూర వండుకోవడానికి బాగుంటుంది కాబట్టి కోసేసుకుంటున్నాను. కలిమకాయలు అయితే భలే గార్డెన్లో పెంచుకుంటే భలే ఉంటుంది. తప్పకుండా మీరు కూడా పెంచండి. ఈజీగా క్రాప్ మాట ఇది. టూ ఇయర్స్ పడుతుంది అంతే. ఓ మొక్క తెచ్చి వేసుకున్న తర్వాత ఒక రెండు సంవత్సరాలు మొక్క బాగా పెంచండి, పెరిగితే అంత బాగా ఈల్డ్ వస్తుంది. కొమ్మలు పెరిగి దానికి చక్కగా రూట్ అది బాగా పెరుగుతుంది. సాయిల్ కూడా ఇదిగోండి ఇలా లోతైన కంటైనర్లు పెట్టుకోండి టబ్స్ కింద, ఫ్రూట్స్ టబ్ కానివ్వండి, లేదంటే ఇంకా స్ట్రాంగ్గా ఉండాలంటే స్టాండర్డ్గా ఉండాలంటే కొంచెం కాస్ట్లీ టబ్స్ తీసుకుంటే సరిపోతుంది, మీరు బాగుంటుంది. ఇంకా మత్త మాట మార్చక్కర్లేదు. ఇదిగోండి ఈ కొమ్మ కోసేసాను. ఒక కొమ్మకాయలు ఎన్ని వచ్చినాయి చూసారా. ఇంకొక కొమ్మ ఉంది, అది కూడా కోసేసుకుని మళ్ళీ మీకు చూపిస్తాను. మొత్తం ఇంకా ఇంచుమించుగా కేజీ పైన వస్తుందిరా కాయలు. మొత్తం చెట్టు అంతా కోసేస్తాయి.
దీన్ని ఏం చేశానంటే అవతల పక్క ఉంది కదండి కుండీని ఇలా జరిపేసానమాట. లేకపోతే మనం కోయడానికి ఎంత ఇబ్బంది పడుతున్నామో కదా. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ముళ్ళ చెట్టు కదండి, కొంచెం పిల్లలు అది ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే గోడ వరకు పెట్టుకోండి. మా పిల్లలే గోల పెట్టేస్తున్నారు, ఏదైనా చిన్నగా గుచ్చుకుంటుంటే మా అంటున్నారు. కాబట్టి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు అది తెలియక గమ్ముని పట్టుకున్నా చేసినా మనతో పాటు పైకి వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది పడాలి. కాబట్టి ముళ్ళ మొక్కలు ఎప్పుడు కూడా ఇలా గోడ వరకు పెట్టేసేయండి. ఇది కోసేసిన తర్వాత మళ్ళీ దీన్ని సేమ్ ప్లేస్లో తిప్పేస్తాను, లేదంటే కుండీ పడిపోతుందన్నమాట మొక్క బరువుకి. కాండం అది ఇది మొక్క స్టెమ్ కూడా చాలా గట్టిగా ఉంటుందండి. కట్ చేసేటప్పుడు కూడా కొంచెం నాకు టఫ్గానే అనిపిస్తుంది. ఈ సంవత్సరం అయితే నేను ఇంకా ప్రూనింగ్ కూడా చేయలేదు, ఉంచేసాను. లాస్ట్ ఇయర్ చేసినప్పుడే కొంచెం మొక్క డల్ అయింది కదా, అప్పటి నుంచి అంత బాగా పెరగలేదు అనిపించింది నాకు. కాబట్టి ఇంకా నేను ప్రూనింగ్ చేయలేదు, ఈ సంవత్సరం కూడా చేయను. కాయలు అయితే మటుకి చేతులు చూసారా, పాలు పాలు కారిపోయి ఇదిగోండి అవి చూడండి ఎంత మంచి కలరు, ఎంత బాగున్నాయి చూసారా ఇవి అయితే. రెండు గంటలు పట్టిందండి. మీకు కోసేటప్పుడు ఒక ఐదు నిమిషాలు చూపించాను, మరి రెండు నిమిషాలు చూపించానో నాకు తెలియదు. కానీ మూడు ప్లేట్లు కోసేటప్పటికి ఒక మొక్క అంతా చెట్టు అంతా దులిపేసాను. చూడండి ఈ చెట్టు కోసాను, ఆ చెట్టు కాయలు ఇంకా కోయలేదు, రెండో చెట్టు కాయలు అవి.
ఇంకా అసలు ఏమీ లేవు. ఇంకోటి ఉంది.
ఇలాంటి ఒక ఐదు మొక్కలు ఈ వరుస పెట్టేస్తామనుకోండి, మీరు ఊహించండి మనం కూడా చిన్న రైతులం అయిపోతాం అన్నమాట. చుట్టూరు మన డాబా చుట్టూరు కాయ మొక్కలు పెట్టేసుకుంటే కనుక భలే ఉంటుంది అసలు. ఈ కలర్ఫుల్గా ఉంటుంది చూడడానికి, ఆహ్లాదకరంగా ఉంటుంది కూడా. ఇదిగోండి మూడు ప్లేట్లు వచ్చేసినాయి. ఒక్క మొక్క మాట, ఫస్ట్ మొక్క మాట ఇది. సెకండ్ మొక్క ఇప్పుడు ఇంకా అసలు కొయ్యలేదు. భలే ఉంది చూడడానికి అయితేని, దూరాన్ని చూస్తుంటే ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్స్ అయితే ఆరు పళ్ళు వచ్చినాయండి, పెద్దగా వచ్చినాయి, బాగున్నాయి అన్నమాట. అలాగే అంజూరు పళ్ళు వచ్చినాయి, బీరకాయలు కొన్ని వచ్చినాయి. మూడు కాయలు నేను ఏదో ఒకటి అడ్రస్ వండేసుకుంటున్నాను, ఏ వంకాయ కూరలకో బంగాళదుంపలకో. ఇంకా పెట్టానండి, ఇంకా అక్కడక్కడ ఉన్నాయి, ఇప్పుడిప్పుడే మొదలైనమాట, పిందులు అవి స్టార్ట్ అయినాయి, ఇంకా పెడుతున్నాను. ఇంకా మన గార్డెన్ చూస్తుంటే అసలు దారి కూడా లేదు, అంత గ్రీనరీగా అంత బాగుంది. రెండు మూడు వర్షాలు పడేసరికి ఎవరి గార్డెన్ అయినా అలాగే ఉంటుంది, వర్షాలు పడగానే చక్కగా పెరుగుతాయి మొక్కలు. చూసారు కదా బేభత్సంగా వచ్చేసినాయి కదా వంకాయలు అయితేనే. ఇంకేం కావాలండి మరి, మార్కెట్కి వెళ్ళక్కర్ లేకుండా. మొన్న ఇందులో సగం కాయలు కూడా పట్టురాలేదు, ఇన్నే తీసుకొచ్చారండి ఆయన. ఎంత నలభై యాభైయా అరవయో మరి తెలీదు నాకు.
యాభై రూపాయలు ఎంతో అయ్యి.
అన్ని ఎన్నో పట్టురాలేదు ఒక్క భాగం. అలా చూసుకున్నా మనం పక్కన మన మన ఫ్యామిలీకి కొంచెం ఆదాయాన్ని మనం ఏమంటే బయటికి వెళ్ళి కొనుక్కోక్కర్ లేకుండా ఇలా కూడా మనం సపోర్ట్ చేస్తున్నట్టే కదా వాళ్ళకి. హ్యాపీగా వాళ్ళని ఒప్పించి చక్కగా ఇలాంటి మొక్కలు పెట్టుకోండి. ఎక్కువ పెట్టకపోయినా సింపుల్గా మీరు వంకాయ మొక్కలు ఒకటి సంవత్సరానికి ఒకసారి కాసే క్రాప్ కాబట్టి జాంకాయ మొక్కలు ఇలాంటివి పెట్టుకోండి, కరివేపాకు మొక్కలు, అవే మనకి బాగా ఈల్డ్ వస్తాయన్నమాట. మనకి ఎక్కువ ఇది పెస్టిసైడ్ అంటే పెస్ట్లు కానీ ఏముండవు అసలు. ఏదైనా అప్పుడప్పుడు గొంగలోటు పడుతుంది, చూసుకుంటే సరిపోతుంది. వర్షాకాలమే అదేనని. ఇదండి ఈరోజు అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ harvest నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోద్దు, ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.